కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల భారీ ర్యాలీ. ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ విజ్ఞప్తి. విశాఖపట్నం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తమను రెగ్యులర్ చేయాలి అనే డిమాండ్తో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల చేస్తున్న ఆందోళన శుక్రవారానికి ఎనిమిదో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వందలాది మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. శుక్రవారం ఉదయం కేజీహెచ్ గేట్ వద్ద నుండి జగదాంబ జంక్షన్లోని క్లాక్ టవర్ వరకు, మళ్లీ క్లాక్ టవర్ నుండి కేజీహెచ్ వరకు నిరసన ర్యాలీ కొనసాగింది. నర్సుల పోరాటానికి ఇప్పటికే సంఘీభావం ప్రకటించిన బీవీ రామ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల సమస్య ఉత్పన్నమైందన్నారు. ఈ కార్యక్రమంలో G Shantamma, B Santhikumari, K Suryakala, Venila, S Varalakshmi, Suryakala, N Shobharani, Chandrakala, Ratnaprabha, అధిక సంఖ్యలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు మరియు నర్సింగ్ స్టూడెంట్లు పాల్గొన్నారు.
ఏదైతే కేజీఎఫ్ కాంట్రాక్ట్ స్టాఫ్ చేస్తున్నారో ఈ జీవో వన్ వన్ ఫైవ్ ఇది పూర్తిగా ప్రభుత్వం బందరేకి ప్రదర్శించింది. అది నేను ముఖ్యమంత్రిగా బ్లేమ్ చేయట్లేదు, అధికారులు తప్పుదో పట్టిస్తున్నారు. మరి వీళ్ళు రెగ్యులరైజ్ చేయమని గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది. మరి ఈవేళ సచివాలయం ఏఎన్ఎంల్ని ఏ రకంగా తెచ్చారనేది అర్థం కాని ప్రశ్నగా మారింది. ఈ రోజు వీళ్ళేమి ఏఎన్ఎంలు కించపరచట్లేదు, మాకు న్యాయం చేయమని కోరుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పై పవన్ కళ్యాణ్ పై మా నమ్మకం ఉంది, మా సమస్య పైన కోరుతున్నాను. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, మీకు తెలుస్తుంది. ఎందుకంటే అధికారులు మేము తప్పులో పట్టిస్తున్నారు. ఈ సమస్యని చిన్న సమస్యని కాస్త పెద్ద సమస్యగా మారుతుంది, జటిలంగా మారుతుంది. దయచేసి రెండు మూడు రోజుల్లో ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, న్యాయం తేల్చండి. నిజంగా మీరు ఏం చెప్తే అది మీరు ఫాలో అవుతారు తప్ప మీకు వ్యతిరేకించే మనం చేస్తాను. మీరు తెలియకుండా కృష్ణబాబు తప్పు నిర్ణయాలతో, తప్పు డైరెక్షన్తో తప్పుగా పట్టిస్తారు. అంత దయచేసి నేను కోరేది ఒకటే, తెలుగు శక్తి మీరు సోమవారం నాడు ఒక కమిటీకి అవకాశం ఇవ్వండి, మాట్లాడండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. అప్పుడు దాకా జీవో వన్ ఫైవ్ రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తారు.